హలో అండి, హాయ్, నమస్తే, welcome back to our channel Bhumi trend. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, వైట్ కలర్ గులాబీ మొక్క చాలా బాగా పువ్వులు వస్తుందండి. మీరు చూస్తూనే ఉన్నారు. ఇప్పటికే దీనికి 5 ఫ్లవర్స్ ఉన్నాయన్నమాట. ఆల్రెడీ నేను ఒక 3 ఇంతకుముందు దేవునికి పెట్టాలని తీసేసాను అనమాట. కాకపోతే ఇక్కడ మీరు చూసినట్లయితే సమ్మర్ కదా, సో ఫ్లవరింగ్ సైజ్ అయితే కొంచెం చిన్నగానే ఉంది, కానీ ఫ్లవర్స్ పూయడం మాత్రం అస్సలు తగ్గట్లేదు. ఈ మొక్కకు మాత్రం చాలా బాగా ఫ్లవర్స్ వస్తున్నాయి. సమ్మర్ సీజన్ అయినా కూడా ఫుల్ గ్రీన్గా ఉంది, అలాగే గ్రోత్ బాగుంది, ఫ్లవరింగ్ కూడా చాలా బాగా వస్తుందన్నమాట. ఈ ఒక్క మొక్కనే కాదండి, నా దగ్గర ఉన్న ప్లాంట్స్ అన్నీ కూడా ఇలానే ఉన్నాయి. కావాలంటే మీకు ఈ వీడియో లాస్ట్లో కూడా మొత్తం చూపిస్తాను. ఇంకొకటి ఏంటంటే, నేను ఈ సమ్మర్లో మీరు మొక్కల గురించి తీసుకోవాల్సిన ఇంపార్టెంట్ 5 tips నేను కొన్ని చెప్పాలనుకున్నాను. అందులో ఫస్ట్ వన్ వచ్చేసి మన మెయిన్ ఫర్టిలైజర్ అండి. మొక్కలకు ఎలాంటి ఫర్టిలైజర్ ఇస్తున్నాం అనేది చూసుకోవాలా. మనం ఇచ్చే ఫర్టిలైజర్ లిక్విడ్ రూపంలో ఉండాలి, లిక్విడ్ ఫర్టిలైజర్సే ఇవ్వాలి. సమ్మర్లో ఖచ్చితంగా ఇది చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. ఎప్పుడు కూడా మనం సాలిడ్ ఫర్టిలైజర్స్ దీనికి ట్రై చేయకూడదు. ఎక్కువగా మనం లిక్విడ్ ఫర్టిలైజర్సే ఇవ్వాలి. మనం ఇచ్చే ఫర్టిలైజర్స్ కూడా స్ప్రేలో అంటే స్ప్రే మెథడ్లో ఇస్తే చాలా బాగుంటుంది. ఒకవేళ మీకు కుదరకపోతే మొదల దగ్గర వేసేసుకోవచ్చు. ఇంకొకటి ఏంటంటే చాలామంది మొక్కలకి ఎండ బాగా తగిలితే బాగా గ్రోత్ ఉంటాయి, తొందరగా పెరుగుతాయి, బాగా ఫుల్ గ్రీన్గా ఉంటాయి అని చెప్తూ ఉంటారు. అది నిజమే. కాకపోతే ఇప్పుడు సమ్మర్లో ఎక్కువ హీట్ ఉంటుంది, హెవీ హీట్. సో అందుకోసమని మనం మార్నింగ్ నుండి ఈవినింగ్ వరకు మొక్కల్ని ఎండలో పెట్టేసామనుకోండి, అవి ఆటోమేటిక్గా హీట్కి ఖచ్చితంగా అవి మాడిపోతాయి అన్నమాట. సో అలా కాకుండా మార్నింగ్ 1 అవర్, ఈవినింగ్ 1 అవర్ ఎండ తగిలేలాగా పెట్టుకుంటే చాలు, మరీ ఎక్కువ అవసరం లేదు. ఇంకా ఎక్కువ కావాలంటే ఒక 3-4 అవర్స్ ఎండ తగిలేలాగా పెట్టుకుంటే సరిపోతుంది. ఇంకా లేదు మాకు అసలు ఎండ తగులుకోకుండా సన్ షేడ్లో పెట్టుకున్నా కూడా చాలా బాగుంటుంది. కాకపోతే కొన్ని ప్లాంట్స్కి సన్ రైజ్ అనేది చాలా ఇంపార్టెంట్. సో వాటి కోసమైనా మనం ఎండ తగిలేలాగా పెట్టుకోవాలి. నెక్స్ట్ థర్డ్ వన్ ఏంటంటే వాటర్ వేయడం. మనం మొక్కలకి నార్మల్గా మొదల దగ్గర వాటర్ వేస్తూ ఉంటాము. సో అలా మొదల దగ్గర వేయడం కంటే మనం చెట్ల కొమ్మల పైన, అలాగే ఆకుల పైన, ఫ్లవర్స్ వస్తే ఫ్లవర్స్ పైన, మొగ్గల పైన స్ప్రే చేసామనుకోండి, అవి ఫుల్ గ్లోయింగ్గా ఉంటాయి, అలాగే ఫుల్ గ్రీన్గా ఉంటాయి, గ్రోత్ కూడా చాలా బాగుంటుంది, ఫ్లవరింగ్ సైజ్ కూడా చాలా బాగా వస్తుందన్నమాట. ఇది వచ్చేసి మనం సమ్మర్లో 2 టైమ్స్ చేయాలి, మార్నింగ్ ఈవినింగ్. మార్నింగ్ ఒకసారి మొత్తం మొక్కకంతా కూడా స్ప్రే చేయాలి, ఈవినింగ్ కూడా మళ్ళీ ఒకసారి స్ప్రే చేసుకోవాలి. ఇలా స్ప్రే చేయడం వల్ల మొక్కల్లో గ్రోత్ బాగుంటుంది, ఫ్లవరింగ్ బాగుంటుంది, అలాగే ఫాస్ట్గా గ్రో అవుతాయి మొక్కలు. ఎప్పుడు కూడా అట్రాక్టివ్గా ఫుల్ గ్రీన్గా కనిపిస్తాయి అన్నమాట. మెయిన్ మనం సమ్మర్లో ఇది ఖచ్చితంగా ఫాలో అవ్వాలి. కావాలంటే మనం ఒక స్ప్రేయర్ డబ్బాని కూడా తెచ్చి పెట్టుకుంటే చాలా మంచిది. నెక్స్ట్ వచ్చేసి ఫోర్త్ వన్, ఇది ఏంటంటే మెయిన్ ప్రూనింగ్ చేయడం కరెక్ట్గా ఉండాలన్నమాట. మనం మొక్కలకి ఏ ప్లేస్లో ప్రూన్ చేస్తే నెక్స్ట్ వచ్చే కొమ్మలు గుబురుగా వస్తాయి, అంటే ఎక్కువ కొమ్మలు వస్తాయి. ఎలాంటి ప్లేస్లో ప్రూన్ చేయాలి అనేది మనకు తెలిసి ఉండాలి. ఒకవేళ ఫ్లవర్స్ వచ్చే ప్లాంట్స్ అయితే మాత్రం ఫ్లవర్ని కట్ చేసుకునేటప్పుడు ఒక కొమ్మ కిందికి కట్ చేసుకోవాలి. అంటే ఒక ఆకు ఉంటుంది కదా ఫ్లవర్ కింద, సో ఆకు కిందికి కట్ చేసుకోవాలన్నమాట. నేను ఇంతకుముందు నా ప్రీవియస్ వీడియోలో చూపించాను, ఒకవేళ కావాలంటే చూడొచ్చు. ఇది ప్రూనింగ్ అనేది కరెక్ట్గా ఉండాలి. ప్రూనింగ్ చేసే ప్లేస్ కరెక్ట్గా ఉంటే మనకి చెట్టు గుబురుగా వస్తుంది. సమ్మర్లో మెయిన్ ఇంపార్టెంట్ ప్రూనింగ్ కూడా. కానీ కొంతమంది ఏం చేస్తూ ఉంటారంటే ప్రూనింగ్ చేయాలి, మరి ఎలా చేయాలో వారికి తెలుసో లేదో నాకు తెలియదు, కానీ ఆకులు మాత్రమే కట్ చేస్తూ ఉంటారండి. ఈ ఆకులు కట్ చేయడం వల్ల ఎలాంటి లాభం ఉండదు. అంటే ఉంటుంది, చిగుర్లు అయితే వస్తాయి, కానీ ఆ కొమ్మలు అనేటివి ఎక్కువగా సాగవన్నమాట. అంటే స్ట్రాంగ్గా ఉన్న స్టెమ్స్ అనేటివి రావన్నమాట. సో అందుకోసమని మనం ఏం చేయాలంటే, ఇక్కడ మీరు చూస్తున్నారు కదా నేను కట్ చేస్తున్నాను, మనకి ఏవైతే వేస్ట్ కొమ్మలు ఉంటాయో వాటిని మొత్తానికి ఇలా కట్ చేసేసుకోవాలి. జస్ట్ ఆకులు మాత్రమే కట్ చేయకూడదండి. ఆ వేస్ట్గా కొమ్మలు మనకి ఫ్లవరింగ్ రాని కొమ్మలు ఏవైతే ఉంటాయో వాటిని మొత్తాన్ని కూడా హాఫ్ వరకు కట్ చేసుకోవాలి. హాఫ్ వరకు కట్ చేసామనుకోండి, నెక్స్ట్ కొత్త చిగుర్లు వస్తాయి. ఆ కొత్త చిగుర్లు ఎక్కువగా రావడం వల్ల మొగ్గలు కూడా వస్తుంటాయి అన్నమాట. మీరు ఇక్కడ చూసినట్లయితే నేను ప్రూనింగ్ చేసేటప్పుడు ఏవైతే పనికిరాని కొమ్మలు ఉంటాయో, అంటే ఫ్లవరింగ్ రాని కొమ్మలు ఉంటాయో ఆ కొమ్మల్ని మొత్తానికి కట్ చేస్తూ ఉన్నాను అనమాట. ఇలా కట్ చేసుకోవడం వల్ల కొత్త కొమ్మలు ఫాస్ట్గా పెరుగుతూ ఉంటాయి. సో మనం ప్రూనింగ్ చేసేటప్పుడు మెయిన్ ఇది కూడా ఫాలో అవ్వాలి. ఇంకా ప్రూనింగ్ చేసిన తర్వాత ఆ మొక్క యొక్క ఆకులు ఉంటాయి కదా, ఆకులు కానీ ఆ పాడైపోయిన వాడిపోయిన ఫ్లవర్స్ కానీ ఇవన్నీ కూడా మొక్క మొదల దగ్గర వేసుకుంటే అది ఎరువుగా తయారవుతుంది. ఇంకొక బెనిఫిట్ కూడా ఉందండి, ఇది లాస్ట్ అండ్ ఫైనల్ అనమాట. ఫిఫ్త్ టిప్ అదేంటంటే కలుపు మొక్కలు పెరగకుండా చూసుకోవాలి. మనం ప్రూనింగ్ చేసిన తర్వాత ఈ ఆకులు కానీ లేదంటే ఏదైనా ఎండిపోయిన గడ్డి కానీ మొక్కల మొదల దగ్గర వేసుకున్నాం అనుకోండి, కలుపు మొక్కలు రాకుండా మనం నివారించవచ్చు. ఎందుకంటే మొక్కల మొదల దగ్గర ఎక్కడైతే ఎండ తగలకుండా మనం వేస్ట్ కానీ ఆకులు కానీ వేసుకుంటామో అక్కడ కలుపు మొక్కలు పెరిగే ఛాన్స్ ఉండదన్నమాట. ఒకవేళ కలుపు మొక్కలు పెరిగాయి అంటే మాత్రం మనం పెంచుకున్న ప్లాంట్స్ కంటే ఫాస్ట్గా కలుపు మొక్క గ్రో అవుతుంది. ఇవే అని కాదండి, ఏవైనా సరే కలుపు మొక్కలు ఫాస్ట్గా గ్రో అవుతూ ఉంటాయి. మరి అలా పెరగకూడదు అంటే మనం మొక్కల మొదల దగ్గర నీట్గా పెట్టుకోవాలి. ఒకవేళ కలుపు మొక్కలు ఎక్కువగా వస్తూ ఉంటే మనం ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటూ ఉండాలండి. ఒకవేళ మీకు క్లీన్ చేసే టైం లేకపోతే ఎండిపోయిన ఆకులు కానీ లేదంటే వేరే ఎండిపోయిన కిచెన్ వేస్ట్ చెత్త అలాంటిది మనం మొక్కల మొదల దగ్గర వేసామనుకోండి ఎండ తగలకుండా, అప్పుడు మనకి కలుపు మొక్కలు పెరిగే ఛాన్స్ ఉండదు. నేను ఆల్రెడీ నా ప్రీవియస్ వీడియోలో కూడా చూపించాను. మొక్కల మొదల దగ్గర మనం ఏదైనా ఎండిపోయిన ఆకులు కానీ ఏవైనా ఎండ తగలకుండా వేసామనుకోండి అక్కడ కలుపు అనేది పెరగదనమాట. ఒకవేళ పెరిగినా కూడా మనం ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటూ ఉండాలి. ఇదండి. మరి చూసారు కదా, మనం మొక్కల్ని పెంచాలి అంటే ఈజీ వేలో 5 tips మనం బాగా పాటించవచ్చు. మరి ఈ tips పాటిస్తే ఆల్మోస్ట్ ఆల్ మనకి మొక్కలు పెంచడం చాలా ఈజీ అవుతుంది. కాకపోతే కొంచెం టైం తీసుకోవాలి, ఎక్కువ టైం మనం మొక్కలకి కేటాయించాలన్నమాట.
ఎక్కువ టైం అన్నానని మరీ ఎక్కువ ఏం అవసరం లేదండి. మన డైలీ లైఫ్లో కనీసం 1 అవర్ మనం మొక్కల కోసం టైం పెట్టుకుంటే సరిపోతుందన్నమాట. దీన్ని బట్టి మనకు అర్థమైంది ఏంటంటే మొక్కలు నాటితే సరిపోదు, వాటిని పెంచే విధానంలో కూడా మనం పద్ధతి పాటించాలన్నమాట. సో ఇదండి వాళ్ళ వీడియో. చూసారు కదా, ఈ టిప్స్ మీ అందరికీ ఖచ్చితంగా యూజ్ అవుతాయని నేను అనుకుంటున్నాను. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం నా వీడియోస్ చూస్తూ ఉంటే please subscribe my channel. Thanks for watching.